హాయ్ ఫ్రెండ్స్, కేవలం 10th class, ITI, inter క్వాలిఫికేషన్స్తో government jobs రావడం అనేది చాలా అరుదుగా ఉంటుంది. సో ఇప్పుడు నీకు ఆ అవకాశం వచ్చింది. సో కేవలం ఈ క్వాలిఫికేషన్స్తో రైల్వేలో గ్రూప్ డి జాబ్స్ అంచడానికి ఒక మంచి అవకాశం అని చెప్పవచ్చు. ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. సో కేవలం 4 నెలల కష్టంతో నీ 40 సంవత్సరాల జీవితం డిసైడ్ చేస్తున్న విషయాన్ని మర్చిపోకండి. గుర్తు తెచ్చుకో నువ్వు పడుతున్న కష్టాల్ని, బాధల్ని, ఎదుర్కొంటున్న అవమానాల్ని గుర్తు తెచ్చుకో. నీ కుటుంబ పరిస్థితులని, నీ బాధ్యతల్ని గుర్తు తెచ్చుకో. నీ పైన నీ పేరెంట్స్ పెంచుకున్న ఆశల్ని. సో నా జీవితం ఇంతే, నాకు చాలా సమస్యలు ఉన్నాయి అని నువ్వు బాధపడుతూ కూర్చుంటే నీ జీవితం ఎప్పటికీ మారదు. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని భ్రమల్లో ఉండకు. సో నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి. నీ తలరాతని నువ్వే మార్చుకోవాలి. నీ జీవితానికి నువ్వే కర్త, కర్మ, క్రియ అన్నీ నువ్వే. సో ఇప్పుడు నీకు అవకాశం వచ్చింది. జస్ట్ 4 నెలలు నేను చెప్తాను ఎలా ప్రిపేర్ కావాలి, ఏ బుక్స్ ఫాలో కావాలి. సో 4 నెలలు మనం ఎలా ప్లాన్ చేసుకోవాలనేది నేను మీకు క్లియర్గా డిస్కస్ చేస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడు. ఖచ్చితంగా నేను ఏవైతే నీ విజయానికి 3 సూత్రాలని చెప్పానో ఇవి 100% ఫాలో అవ్వు. ఖచ్చితంగా నువ్వు కోరుకున్న జాబు నీ సొంతమవుతుంది. సో ఇందులో ఈ 3 సూత్రాలకు సంబంధించి మనకి ఫస్ట్ తీసుకుంటే సో కాన్సన్ట్రేషన్, ఏకాగ్రత. నన్ను చాలామంది స్టూడెంట్స్ అడుగుతుంటారు, సార్ నేను కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాను అని. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, నీకు కాన్సన్ట్రేషన్ లేదనుకోవడం అది పెద్ద పొరపాటు. నువ్వు రోజులో కొన్ని గంటలు సోషల్ మీడియా పైన అలాగే వీడియో గేమ్స్ పైన దృష్టిని కేంద్రీకరిస్తున్నావు. అదే నీ కాన్సన్ట్రేషన్, ఏకాగ్రతకి నిదర్శనం. మనము ఒక సినిమాకి వెళ్తాం. ఆ సినిమాకి వెళ్ళిన తర్వాత కొన్ని నెలల తర్వాత కూడా ఆ సినిమాలో ఉన్న సీన్ టు సీన్ మనము గుర్తుపెట్టుకొని ఉంటాం. సో ఏదైనా అడిగితే ఇమీడియట్లీ మనం చెప్తాం. ఎందుకు అంటే అక్కడ ఆ సినిమాకి వెళ్ళిన తర్వాత అక్కడ అన్ని డోర్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. నువ్వు కంప్లీట్గా ఆ సినిమాలోనే లీనమైపోతావు. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు ఆ ప్రపంచాన్నే మర్చిపోతావు. అంటే ఇంకా నీకు ప్రపంచంతో సంబంధం లేకుండా కంప్లీట్గా దానిలోనే లీనమైపోతావు కాబట్టి సో అది నీకు ఎన్ని నెలల తర్వాతైనా గుర్తుండిపోతుంది. సో ఇక్కడ కూడా నువ్వు చదివేటప్పుడు 100% కాన్సన్ట్రేషన్తో చదవాలి. అంటే నువ్వు కంప్లీట్గా ఈ ప్రపంచాన్నే మర్చిపోవాలి. సో మైండ్లో నుంచి అనవసరమైన విషయాలని డిలీట్ చేయండి. ఎందుకంటే మీరు అనవసరమైన విషయాలు మైండ్లో పెట్టుకోవడం వల్ల మీరు 100% కాన్సన్ట్రేషన్ చేయలేరు. ఇదేమి డస్ట్బిన్ కాదు, పనికొచ్చినవి పనికిరానివి, వాడు ఇట్లా అన్నాడు, వీడు ఇట్లా అన్నాడు, నేనేమైపోతాను, ఇంకా తర్వాత ఏంది, ఇది ఏంది, ఇది, ఇవన్నీ మైండ్లోంచి తీసేయండి. ఓకే, సో కంప్లీట్గా 100% దీని మీదనే ఫోకస్ చేయండి. ఖచ్చితంగా మీరు సబ్జెక్ట్స్ మీద మంచి కమాండ్ వస్తుంది. ఓకేనా, రైట్.
సెకండ్ ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ, స్థిరత్వం, ఇది చాలా ఇంపార్టెంట్. సో చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు సీరియస్గా స్టార్ట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను డైలీ ఒక 6 అవర్స్ ఖచ్చితంగా కష్టపడాలి అని అనుకుంటారు. ఫస్ట్ డే 6 అవర్స్ స్పెండ్ చేస్తారు. ఒక 1 వీక్ తర్వాత, 2 వీక్స్ తర్వాత మళ్ళీ 3 అవర్స్ 4 అవర్స్ స్పెండ్ చేస్తారు. ఒకరోజు మళ్ళీ గ్యాప్ ఇస్తారు, మళ్ళీ ఒక రోజు 2 రోజులు గంట సేపు చదువుతారు. సో ఇలా ఈ కన్సిస్టెన్సీ లేకపోతే మీరు ఎప్పటికీ సక్సెస్ కారు. కన్సిస్టెన్సీ అంటే ఏంటి? ఈరోజు మీరు ఏదైతే టైం టేబుల్ ప్రిపేర్ చేసుకున్నారో అది కంటిన్యూగా మీరు ఎగ్జామ్ వరకు అది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. 6 100 కానీ 100 6 కానీ. Okay right. అంటే మీరు సైకాలజీలో ఒక కాన్సెప్ట్ ఉంది, అంటే 21 డేస్ మనం ఏదైనా ఒకటి అలవాటు చేసుకోవచ్చు, అలాగే ఉన్న అలవాట్లు కూడా మార్చుకోవచ్చు అని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు daily morning early morning 5 o'clock లేవాలి అని అనుకున్నావు అనుకో, అలా 21 days 5 o'clock daily 5 o'clock లే. సో లేస్తే ఖచ్చితంగా 21 డేస్ తర్వాత నీకు ఆ 5 o'clock లేవడం అనేది అలవాటు అయిపోతుంది. సో అలాగే నువ్వు 6 అవర్స్ డైలీ చదవాలి అని పెట్టుకో, ఖచ్చితంగా 6 అవర్స్ టైం టేబుల్ పెట్టుకో, 21 డేస్ ఖచ్చితంగా కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేయి, ఆటోమేటిక్గా నీకు అది అలవాటు అయిపోతుంది. అంటే నీకు ఈ 21 డేస్లో ఏదైతే మనం సిస్టమేటిక్గా అంటే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తామో అది నీకు ఎగ్జామ్ వరకు మెయింటైన్ చేయగలుగుతావు. సో అప్పుడు ఎప్పుడైతే అలా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయగలుగుతావో 100% నువ్వు సక్సెస్ కాగలుగుతావు. సో అలాగే చాలామంది స్టూడెంట్స్ అంటారు, సార్ నాకు టైం లేదు, టైం చాలా తక్కువ ఉంది అని. ఎవరికి టైం ఉంది చెప్పండి? నరేంద్ర మోడీకి ఉందా, చంద్రబాబు నాయుడుకి ఉందా, రేవంత్ రెడ్డికి ఉందా? ఎవరికి టైం లేదు ప్రపంచంలో. సో మనము ఆ టైంని మనకు అనుగుణంగా సెట్ చేసుకోవాలి. నీకున్న టైం ఏంటి, సో మనము ఎన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, సిలబస్ ఏంటి, సో ఈ 4 మంత్స్ మనము దాన్ని ఎలా డివిజన్ చేసుకోవాలి, ఎలా కంప్లీట్ చేసుకోవాలనేది నువ్వు కరెక్ట్గా ఆ టైంని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, రైట్. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ప్రాపర్ ప్లానింగ్, అంటే సరైన ప్రణాళిక. సో ప్రణాళిక అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ప్రణాళిక ఎలా చేసుకోవాలి, ఈ ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలి మనకి. సో ఇందులో మీకు తెలుసు ఈ సిలబస్ సబ్జెక్ట్స్ ఏమున్నాయి, దానికి సంబంధించిన మార్క్స్ ఏమున్నాయి, మనం ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ వస్తుంది, అలాగే ఇప్పుడు ఏ బుక్స్ చదవాలని కూడా మీకు క్లియర్గా చెప్తాను. సో దీనికి సంబంధించి మీకు యాక్చువల్గా RSB ఎడ్యుకేషన్లో కంప్లీట్ కోర్స్ కూడా ఉంది. సో అది కంప్లీట్ కోర్స్ కేవలం 999కే మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఫ్రీ టెస్ట్లు ఉంటాయి, అంటే క్లాసెస్తో పాటు మీకు ఫ్రీ టెస్ట్లు ఉంటాయి. దాదాపుగా 200 టెస్ట్లు ఉంటాయి. 5 టెస్ట్లు 10 టెస్ట్లు కాదు, 200 టెస్ట్లు ఉంటాయి. సో ఈ టెస్ట్ సిరీస్లు అనేవి టాపిక్ వైజ్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్ ఉంటాయి, సో మాక్ ఎగ్జామ్స్ ఉంటాయి, మీకు వ్యాలిడిటీ 1 year ఉంటుంది. అండ్ మీరు కోర్స్ తీసుకునే ముందు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. ఇక్కడ తీసుకోవాలని ఏం లేదు, ఎక్కడైనా తీసుకోండి.
బట్ కోచింగ్ అనేది కంపల్సరీ అవసరమే ఉంటుంది. ఎందుకంటే సో ఆ ప్రాక్టీస్ మనము ఎంత చేసినా మీకు రీజనింగ్, అర్థమెటిక్ ఇలాంటి సబ్జెక్ట్స్లో ఖచ్చితంగా షార్ట్ కట్స్ అవన్నీ లాజిక్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అడ్వాంటేజ్గా ఉంటుంది. సో మీరు ఎక్కడైనా తీసుకోండి, బట్ ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే 50% మీరు సక్సెస్ అయినట్టే. సో ఇక్కడ మీరు అందరూ టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఉంటారు, మినిమం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. సో ఇందులో Dr.V N Raju sir reasoning, arithmetic నేనే ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో short cuts, concepts, advance short cut discuss చేశాను. సో మీకు అలాగే మిగతా ఏ ఫ్యాకల్టీ తీసుకున్న అందరూ కూడా మినిమం 15 to 20 years ఎక్స్పీరియన్స్లో faculty ఉంటారు. కావాలంటే RSB education app మీకు ప్లే స్టోర్లో ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో మీకు కనిపిస్తుంది, అక్కడ కంటెంట్ కనిపిస్తుంది. సో మీకు క్లాసెస్ కనిపిస్తాయి, టెస్ట్ సిరీస్ కనిపిస్తాయి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? రైట్. సో ఇంకా ఈ ప్లానింగ్ విషయానికి వస్తే మనకి 4 months మీరు ప్లాన్ చేసుకోండి. ఈ 4 months అంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్ అంటే మినిమం ఒక 4 to 5 months మీకు టైం ఉంటుంది ఎగ్జామ్కి. సో మనము 4 months కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. ఈ 4 monthsలో మనకున్న సబ్జెక్ట్స్ ఏంటి, 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఈ 4 సబ్జెక్ట్స్ని మనము డివైడ్ చేసుకోండి. మీకున్న టైంని సెట్ చేసుకోండి. అంటే మీకు 5 hours ఉండొచ్చు, లేదా కొంతమందికి 6 hours ఉండొచ్చు, కొంతమందికి 8 hours ఉండొచ్చు, కొంతమందికి 10 hours ఉండొచ్చు. అంటే వర్కింగ్ వాళ్ళకి కొంత ఖచ్చితంగా కొంత తక్కువ టైం ఉంటుంది. మీకు ఎంత టైం ఉంటే దాన్ని బట్టి బ్యాలెన్స్ చేసుకోండి. అన్ని సబ్జెక్ట్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా మనం అన్ని సబ్జెక్ట్స్కి ఖచ్చితంగా ప్రిఫరెన్స్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే మీకు ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్. సో ఖచ్చితంగా మనకి ఈ ఎవ్రీ సబ్జెక్ట్ ఇంపార్టెంటే, అంతేకాని ఇది ఈ సబ్జెక్ట్ ఇంపార్టెంట్ ఇది కాదని చెప్పలేము. సో కాకపోతే మీకు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే మనము ఖచ్చితంగా జాబ్ రావడం ఛాన్స్ ఉంటుందంటే 70+ టార్గెట్ పెట్టుకోండి. 70+ మీరు అన్ని సబ్జెక్ట్స్లో కలిపి 70+ టార్గెట్ పెట్టుకోండి. సో ఖచ్చితంగా మీకు 100% జాబ్ వస్తుంది. సో మరి ఏ సబ్జెక్ట్లో ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలనేది మీకు ప్రీవియస్ వీడియో నేను డిస్కస్ చేశాను సబ్జెక్ట్ వైజ్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్లో 15 మార్క్స్ తెచ్చుకోమని చెప్పాను. ఇలా మనకు సబ్జెక్ట్ వైజ్ క్లియర్గా మీకు డిస్కస్ చేశాను, వీలైతే ఆ వీడియో చూడండి ఒకసారి. ఓకేనా? రైట్. సో ఈ 4 సబ్జెక్ట్స్లో మనకి మెయిన్ ఏంటంటే మనకి మరి ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ సిలబస్ని కంప్లీట్గా అండర్స్టాండ్ చేసుకోండి. తర్వాత టాపిక్స్ అంటే సబ్జెక్ట్ వైజ్ టాపిక్స్ అన్ని నోట్ చేసుకోండి. సో మీకు సపరేట్గా నోట్బుక్లో సబ్జెక్ట్ వైజ్ నోట్బుక్లో ఫస్ట్ పేజ్లో ఆ సిలబస్ సంబంధించిన టాపిక్స్ చాలా డీటెయిల్గా రాసుకోండి. ఓకే. సో అప్పుడు మీకు అంటే నిద్ర నుంచి లేపి అడిగినా చెప్పాలి ఇమీడియట్లీ ఈ సబ్జెక్ట్లో ఏ టాపిక్స్ ఉన్నాయి, ఈ సబ్జెక్ట్లో ఏ టాపిక్స్ ఉన్నాయి అడిగితే. ఓకేనా? సో అంతా మీకు అవగాహన ఉండాలి ఫస్ట్. తర్వాత నెక్స్ట్ బుక్స్ ఏం తీసుకోవాలి. సో బుక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే మరి ఏ బుక్స్ చదవాలి ఇందులో అంటే మనకి ఫస్ట్ జనరల్ సైన్స్ విషయం తీసుకుంటే so 8th class, 9th class, 10th class NCERT books చదవండి. ఓకే, NCERT books సరిపోతుంది.
అలాగే స్టేట్లో కూడా మనకి స్టేట్ సిలబస్ కూడా మనకి చాలా టాపిక్స్ ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి కవర్ అవుతాయి కాబట్టి ఆ టాపిక్స్ చూసుకోండి, మ్యాక్సిమం కవర్ అయిపోతాయి. స్టేట్ సిలబస్ కూడా కవర్ అవుతాయి, ఒకసారి చూసుకోండి. ఇంకా అడిషనల్గా ఉంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి కూడా కవర్ చేసుకోవచ్చు. ఓకేనా, రైట్. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ తీసుకుంటే మీకు ఆర్ఎస్ అగర్వాల్ బుక్ నుంచి మ్యాక్సిమం మనకి క్వశ్చన్స్ రిపీట్ అవుతుంటాయి. సో ఆర్ఎస్ అగర్వాల్ బుక్ సరిపోతుంది. అంటే ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది జస్ట్ మనకి అంటే ప్రీవియస్ ఎగ్జామ్లో అడిగిన డిఫరెంట్ ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్స్ ఉంటాయి, అవి వేరే బుక్ ఏం కాదు. సో స్టాండర్డ్ బుకే. మీకు కూడా నేను క్లాసెస్లో మీకు ఈ మ్యాథమెటిక్స్ అర్థమెటిక్లో ఆర్ఎస్ అగర్వాల్ బుక్ నుంచి బిట్ టు బిట్ మీకు డిస్కస్ చేశాను. సో ఒకసారి కావాలని చూడండి. అంటే ఆ బుక్లో ఏవైతే ఉన్నాయో యాజ్ it ఈస్గా డిస్కస్ చేశాను. అంటే యాజ్ it is అంటే ఆన్సర్స్ కాదు, ఎక్స్ప్లెనేషన్స్ కాదు. సో ఎక్స్ప్లెనేషన్స్ అంటే లెంత్గా ఉంటాయి మీకు బుక్స్లో, ఎక్స్లు వైలు తీసుకొని ఒక్కొక్కటి చాలా స్టెప్స్ ఉంటాయి. ఎలాంటి స్టెప్స్ లేకుండా మ్యాక్సిమం స్టెప్స్ రెడ్యూస్ చేసి కాన్సెప్ట్స్ డిస్కస్ చేస్తూ అడ్వాన్స్ షార్ట్ కట్స్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ మోడ్లో మీకు డిస్కస్ చేయడం జరిగింది. సో కంప్లీట్ మీకు బుక్ అంతా డిస్కస్ చేశాను. అలాగే నెక్స్ట్ రీజనింగ్, మార్కెట్లో ఏదైనా మంచి బుక్ ఉంటే రీజనింగ్ బుక్ తీసుకోండి. నెక్స్ట్ జనరల్ అవేర్నెస్ విషయానికి వస్తే మనకి జనరల్ అవేర్నెస్లో మనకి లూసెంట్ బుక్ అని వస్తుంది. లూసెంట్ బుక్ తీసుకోవచ్చు, మీకు జనరల్ అవేర్నెస్ కవర్ అయిపోతుంది. ఇక్కడ కూడా మనకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ ఇవన్నీ ఉంటాయి. సో వాటి చూసి భయపడకండి. అంటే గ్రూప్ 1 గ్రూప్ 2 నువ్వు ప్రిపేర్ కావట్లేదు, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. సో పెద్ద పెద్ద బుక్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు. జీకే పాయింట్ ఆఫ్ వ్యూ అంటే మీకు ప్రీవియస్ ఎగ్జామ్ క్వశ్చన్స్ చూస్తే ఒక ఐడియా వస్తుంది. ఆ ఎగ్జామ్ అంటే ఆ క్వశ్చన్ స్టాండర్డ్ ఎలా ఉంది, ఎలా అడుగుతున్నారు, సో దాన్ని మీకు తెలిసిపోతుంది. ఇక్కడ ఈ బుక్ మ్యాక్సిమం సరిపోతుంది. అంతేగాని ఒక్కొక్క బుక్ ఒక్కొక్క దానికి ఒక బుక్ మీరు చదవాల్సిన అవసరం లేదు. అంటే హిస్టరీకి ఒక బుక్, పాలిటీకి ఒక book, economy book, history book, అలా సైన్స్ అండ్ టెక్నాలజీకి ఒక బుక్, ఇలా డిఫరెంట్ బుక్స్ చదవాల్సిన అవసరం లేదు. టైం వేస్ట్ చేసుకోకండి. అంటే ఇక్కడ జనరల్ అవేర్నెస్లో ఏంటంటే నువ్వు ఏమి చదవాలో కాదు, ఏం చదవద్దో కూడా తెలియాలి. ఓకే, ఎందుకంటే అవి చూస్తే బుక్స్ చాలా పెద్దగా ఉంటాయి, అవంతా చదవాల్సిన అవసరం లేదు. So GK point of view అంటే general awareness point of view చదివితే సరిపోతుంది. అలాగే next current affairs. Current affairs మనకు మ్యాగజైన్స్ దొరుకుతాయి, 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి మ్యాగజైన్స్ దొరుకుతాయి. సో మంత్లీ వైజ్ మాకు ఎగ్జామ్ ముందు మ్యాక్సిమం 1 ఇయర్ చదువుకోండి. మీకు ఎగ్జామ్ డేట్ ఎప్పుడైతే ఉంటుందో దానికి ముందు 1 ఇయర్ కరెంట్ అఫైర్స్ సరిపోతుంది. అందులో 6 మంత్స్ ఎక్కువగా చదువుకోండి. ఓకే, 6 మంత్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. బిఫోర్ ఎగ్జామ్ ముందు 6 మంత్స్ ఏవైతే ఉన్నాయో దానిలో ఎక్కువగా క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే డైలీ న్యూస్ పేపర్ చదవండి, మ్యాక్సిమం మీకు సరిపోతాయి. ఓకే, సో ఇలా మీరు ఫస్ట్ మెటీరియల్ కలెక్ట్, సిలబస్ కంప్లీట్గా స్టడీ చేయండి, మెటీరియల్ కలెక్ట్ చేసుకోండి, వీలైతే కోచింగ్ తీసుకోండి. ఓకే, నా దగ్గర ఇక్కడే తీసుకోవాలని లేదు, ఎక్కడ దగ్గర మీకు నచ్చిన దగ్గర క్లాసెస్ బాగున్నాయి, సో టెస్ట్లు బాగానే కండక్ట్ చేస్తున్నారు, టెస్ట్ సిరీస్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, సో పీడిఎఫ్ మెటీరియల్ ఉంది అండ్ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ఇవన్నీ చూసి మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా, రైట్. సో ఇలా ఒక సిస్టమేటిక్గా మీరు ఈ 4 మంత్స్ ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ 4 మంత్స్లో సిలబస్ కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి, టెస్ట్లు కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి, ఎగ్జామ్ డేట్ కోసం ఆలోచించకండి. సో అప్పుడు ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ ఎప్పుడున్నా సరే కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ అటెంప్ట్ చేయగలుగుతారు. ఖచ్చితంగా మీరు అనుకున్న జాబు సాధించగలుగుతారు. ఓకేనా.